ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉండడానికి, రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఒక ఏంజిల్ నెంబర్ని అలాగే ఒక స్విచ్ వర్డ్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు ప్రస్తుతం ఉన్న పరిస్థితి మాకు భయం వేస్తుంది, వాతావరణ పరిస్థితి, ఆ భయం తొలగాలి, మాకు ఏదైనా చిన్న పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం చాలా తేలికైన అద్భుతమైన పరిహారం. మీకు ఈ పరిహారం, ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో చాలా వీడియోస్ దాంట్లో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. మీరు ఎవరైతే రోగనిరోధక శక్తి పెంచుకోవాలనుకుంటున్నారో, అంటే చెడు బ్యాక్టీరియా నుండి మనం రక్షణ పొందాలనుకుంటున్నాం, అలాగే జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటివి మామూలుగా వేరే సమస్య కాకపోయినా ఇలాంటి వాటితో బాధపడుతూ ఉండి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నా సరే మనం వీటిని చేయవచ్చు. అంటే మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ చిన్న నెంబర్ మనం రక్షించే, అంటే ఈ నెంబర్ మనం రక్షిస్తుంది, ఈ పదం మనని ధైర్యాన్ని ఇస్తుంది. అంటే నిజంగా వస్తే వెళ్లకుండా ఇది చేస్తే సరిపోతుందా అన్న భావం కూడా ఉంటుంది. మీకు వస్తే ఖచ్చితంగా డాక్టర్కి వెళ్ళాలి, సరైన ఆహారాన్ని తీసుకోవాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, ఆరోగ్యకరంగా ఉండాలి అంటే. కానీ అలా చేయకుండా ఇదే ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఫలితం రాదు. ఎందుకంటే అలా చేస్తూ మీకు మానసికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు మాత్రం దీన్ని ప్రయత్నించేయండి. కొంతమందికి సంవత్సరం మొత్తం జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటివి అనేక రకాల సమస్యలు ఇబ్బంది పడుతూనే ఉంటారు, ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు అలాంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. అంటే మనకు అలా జరుగుతుంది అంటే మనలో రోగనిరోధక శక్తి తక్కువ ఉందని అర్థం. ప్రతిరోజు మీరు అంటే ఈ ఏదైతే ఉపాయం ఉందో దీన్ని ప్రతిరోజు మీరు చేయవచ్చు. ప్రతిరోజు ఈ నెంబర్ని మీ ఎడమ చేతి మీద రాసుకోండి, ఈ పదాన్ని మనసు తలుచుకోండి. ఆడవారిని మగవారిని చేయవచ్చు, ఆడవారు నెలసరి టైంలో కూడా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు, అందరూ చేయవచ్చు. ముందుగా ఈ నెంబర్ అంటే చెప్తాను. నెంబర్ వచ్చి సిక్స్ వన్ సిక్స్. ఈ నెంబర్ని మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఏ కలర్ పెన్ అయినా వాడుకోవచ్చు. మీరు ఎడం భాగంలో ఎవరైనా సరే ఎడం చేతి మీద రాసుకోండి, అది కూడా ఎడం చేతి మీద మాత్రమే రాసుకోవాలి. ఇది సిక్స్ వన్ సిక్స్ ఒకసారి రాసుకోండి స్నానం చేసిన తర్వాత. అలాగే మీరు ఈ నెం ఈ నెంబర్ని రాసుకున్న తర్వాత మనసులో మీరు ఈ పదాన్ని తలుచుకోండి. Full, F U L L, full unity, I M M U N I T Y immunity B, full immunity B. ఈ మంత్ ఈ పదాన్ని అంటే ఫుల్ ఇమ్యూనిటీ బి అనే పదాన్ని మీరు మనసులో రెండు నిమిషాల సేపు తలుచుకోండి. ఈ నెంబర్ రాసుకున్న తర్వాత మీకు ఇలా చేయటం వల్ల మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. మీకు ఎప్పుడు దాకా చేయాలని అనుమానం ఉంటుంది. మీకు మార్పు కనిపించేంత వరకు చేస్తూనే ఉండండి. ఈ పదాలు కూడా ఇందులో ఏంటంటే మీరు ట్రాన్స్లేట్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఈ పదానికి ఉన్న ఎనర్జీ ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి భగవంతుని కోరుకుంటాం. అలాగే ఈ స్విచ్ వర్డ్స్లో ఈ పదం కూడా అంతే శక్తివంతమైంది. అలాగే ఈ నెంబర్ వల్ల ఏంటంటే మన జీవితంలో అద్భుతమైన శక్తి అంటే రోగనిరోధక శక్తి పెంచుకోవడానికి మన మనసు ప్రేరేపిస్తుంది. దీనితో పాటు మంచి ఫుడ్ తీసుకోండి. కంపల్సరీగా ఏదైనా సమస్య ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఇది చేయటం వల్ల మీకు ధైర్యం పెరుగుతుంది. మనసులో ఏదైతే భయపడుతున్నారో ఆ భయం తగ్గుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.